ఓం గం గణపతయే నమః. కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయం. విష్ణు పార్షార్థ యమదూతల వివాదం. దీనిని క్లుప్తముగా వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. అజామీలుడు మరణించేటప్పుడు నారాయణ అని స్మరించడంతో విష్ణుదూతలు వచ్చి అతన్ని ఆత్మను వైకుంఠానికి తీసుకువెళ్ళారు. అయితే యమదూతలు అజామిలుడు చాలా పాపాలు చేసిన వ్యక్తి అని అతన్ని నరకానికి తీసుకెళ్లాలని వాదించసాగారట. విష్ణుదూతలు యమదూతల మధ్య వాదం జరిగింది. విష్ణుదూతలు మనిషి జీవితంలో చేసే పాపపుణ్యాలను దేవతలు నమోదు చేస్తారు. ఆ సమాచారం ఆధారంగా యమధర్మరాజు తన నిర్ణయం తీసుకుంటారు. కానీ ఒక వ్యక్తి చివరి క్షణంలో హరినామాన్ని స్మరించిన అతని పాపాలు క్షమింపబడతాయి. అందుకే అజామీలుడిని మేము వైకుంఠానికి తీసుకెళ్తున్నాము అని యమదూతలకి విష్ణుదూతలు తెలుపుటియే కాక, ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠము నుండి వచ్చితిమి. మీ ప్రభువగు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకొని రమ్మని మిమ్మల్ని పంపెను అని ప్రశ్నించింది. అందుకు జవాబుగా యమదూతలు, ఓ విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాదులను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనుంజయాది వాయువు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవించుదురు. మా ప్రభువుల వారు కార్యకలాపములను చిత్రగుప్తుంచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమునందు మమ్ము పంపి వారిని రప్పించెదరు. పాపులు ఎటువంటి వారో విను. వేదోక్త సదాచారమును విడిచి వేదశాస్త్రమును నిందించువారును, గోహత్య బ్రహ్మహత్యాది పాపములు చేసినవారు, పరస్త్రీలను కామించిన వారు, పరాన్నభుక్తులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించుచున్నవారును, జీవహింస చేయువారును, దొంగ పద్ధతులతో వడ్డీలను పెంచి ప్రజలను పీడించువారును, జారత్వం చోరత్వం చే భ్రష్టులగు వారును, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, శిశుహత్య చేయువారును, శరణు అన్న వానిని కూడా వదలకుండా బాధించువారును, చేసిన మేలు మరచి కృతజ్ఞులను, పెండ్లిండ్లు శుభకార్యములు జరగనివ్వక అడ్డు తగిలే వారును పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చిన నరకమునందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ అని యమదూతలు విష్ణుదూతలకు తెలియచేసిరి. అది అటునుండగా ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలను చేసి కామాంధుడై వావివరసలు లేక సంచరించి పాపాత్ముడు. వీనిని విష్ణులోకమునకు ఎట్లు తీసుకొని పోవుదురు అని అడుగగా విష్ణుదూతలు, ఓ యమకింకర్లారా, మీరంతా అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పెదం వినుడు. సజ్జనులతో సావాసము చేయువారు, జప దాన ధర్మములు చేయువారు మరియు కన్యాదానము, అన్నదానము, సాలగ్రామ దానము, గోదానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసివనం పెంచువారు, తటాకములు తవ్వించువారు, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివుని గాని స్మరించిన వారును, తెలిసి గాని తెలియక గాని మరే విధముగైనను హరినామస్మరణ చేయబడిన వారును పుణ్యాత్ములు. కావున అజామీలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరించుచు చనిపోయెను. కాన మేము వైకుంఠముకు తీసుకొని పోదుము అని పలికిరి. అంతటా అజామీలుడు విష్ణుదూతల యమదూతల సంభాషణలకు ఆశ్చర్యమొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణి పూజ కాని ధర్మములు గాని వ్రతములు గాని చేసి ఎరుగను. నవమాసములు మోసి కనిపెంచిన తల్లిదండ్రులకు సహితము ప్రణమిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడనై నీచకులకాంతలతో సంసారము చేసి తిని. నా కుమారుని యందు ప్రేమచే నా నారాయణ అని నా కుమారుని పేరు స్మరించునంత మాత్రమునే నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠమునకు తీసుకొని పోవుచున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుడు! నా పూర్వజన్మ సుకృతం, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుచూ సంతోషముగా విమానమెక్కి వైకుంఠమునకేగను. కావున ఓ జనక చక్రవర్తి, తెలిసి గాని తెలియక గాని నిప్పును ముట్టిన నెట్టు బొబ్బలెక్కి బాధ కలుగునో అటులనే శ్రీహరిని స్మరించిన ఎడల సకల పాపములను నశించి మోక్షం నొందెదరు. ఇది ముమ్మాటికి నిజము. ఇట్లు స్కాందపురాణమున వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి తొమ్మిదవ అధ్యాయం పారాయణం సమాప్తం. ఓం నమ శివాయ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Thanks for watching my videos.